ఇంకా దాటాలరా, జంప్ చేయాలరా నువ్వు. ఏయ్ జంప్.
హాయ్ ఎవ్రీవన్, సో ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ లేచి తాళ్ళల్లో ఉన్న ఎల్లమ్మ టెంపుల్ని దర్శించుకుంటున్నాం. సో ఎందుకంటే సమ్మక్క తల్లి మొక్కులు పెట్టడానికి అయితే విలేజ్కి వచ్చినాం కదా జాతరకి. సో అందుకే ఇప్పుడైతే మేము తాళ్ళల్లో ఉన్నాం. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
కళ్ళు మనవలు ఫ్రెండ్స్, మా కళ్ళు మనవలు చూడండి ఫ్రెండ్స్.
తాళ్ళల్లో ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళే దారిలోనైతే సో పొలాలు ఇప్పుడే నాట్లేసిండ్రు. చాలా అద్భుతంగా ఉంది సీనరీ అయితే. మాకైతే అక్కడికి వెళ్ళే ముందు అయితే ఇక్కడ ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నాం చూడండి.
తాళ్ళు ఎక్కడానికి వస్తున్నా వస్తానేరా? వెళ్ళరా నాటే నీళ్ళు వచ్చలే కదరా. దా వానికి పుచ్చుకోపోతానేరా. ఎప్పుడు సాయంత్రం అరే సైడ్లోకి ఇస్తాం అనుకో నడివే, ఏం కాదు. అరే వీడు ఇంత భయపడుతున్నావురా. వస్తాను. ఏం కాదు, దిగుడు ఎందుకు అద్దు. ఏ దేవాన్స్ హలో, ఇంకా దాటాలరా, జంప్ చేయాలరా నువ్వు. ఏయ్ జంప్. పాప నేను వస్తానప్పా, నేను వస్తానప్పా, వస్తా వస్తున్నా పదనే, వస్తున్నాపా. ఏ అట్లా పోనీ మరి ఈ దేవాన్ష్ గారు రావాలిగా. కానీ భలే ఉన్నది రా వెదర్ మాత్రం. మళ్ళీ మార్నింగ్ ఈ తాటి చెట్లకు పదనా. ఏం కాదు, ఏం కాదు, ఏ అట్లాంటి కామన్ నడవాలి. పద పద పద, నేను వస్తున్నా పా, వెనకనే వస్తా పా. అరే అక్క వాళ్ళు వెళ్తున్నారా మంచిగా? మరి రండి, తొందర రండి, తొందర రండి ఇక. పా పా పోదాం పా. చలో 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 దేవాన్ష్. ఏ నడవాలి నడవాలి. ఏ పడతావురా నువ్వు, ఉరకకురా నువ్వు, ఉరకకురా. సరే సరే రండి రండి, పద పద పద, లేట్ సూపర్ ఉన్నదిరా వేరే.
నువ్వే విని కానీ కింద చూసుకో, దాన్ని గుచ్చుకోపోతే. పద పద. ఏ ఏం లేవే, గివ్ గివ్ ఉంటాయి. పద స్లో పద. దేవాంశ సూపర్ ఎదురు. అయ్యో దేవాంశ ఎట్లే మంచిగా. అరే మొత్తం మళ్ళా గలీజ్ గలీజ్. సరే సరే జయ మంచి మొక్కండి.
సో ఫైనల్గా ఏంటంటే ఇంకా మా తాళ్ళల్లో ఉన్న ఎల్లవ తల్లి టెంపుల్కి అయితే వచ్చేసినాం. సో మేము ఎప్పుడు విలేజ్కి వచ్చినా కంపల్సరీ ఇక్కడికి వస్తాము. ఇక్కడికి వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టి దీపం ముట్టించి అయితే వెళ్ళిపోతూ ఉంటాం. సో మాకైతే మంచిగా అనిపిస్తుంది ఇక్కడ. సో చుట్టూ చూడండి తాళ్ళు ఉంటాయి, తాటి చెట్లు ఉంటాయి, ప్లస్ పచ్చని పొలాలు ఉంటాయి. సో చాలా అద్భుతంగా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది మాకైతే ఇక్కడికి. సో అందుకే ప్రతిసారి అయితే పిల్లలు తీసుకుని ఇక్కడికి వస్తాం.
Beautiful nature. Okay, thank you.